హలో నమస్తే, నేను journalist YNR. pasupu board, Telangana రాజకీయాల్లో పసుపు బోర్డుకు సంబంధించిన ప్రకంపనలు చూస్తున్నాం. pasupu board తెలంగాణ ప్రజలకు సంబంధించిన కళ. పర్టికులర్గా ఉత్తర తెలంగాణలోని నిజామాబాద్, కరీంనగర్, ఆదిలాబాద్ ప్రాంతాల ప్రజలు సుదీర్ఘకాలంగా చేస్తున్న డిమాండ్. ఆ ప్రాంతంలో అదొక రాజకీయ నినాదంగా మారిపోయింది. ఎన్నికల సమయంలో రాజకీయ పార్టీలు pasupu board తెస్తా ఉంటూ మాట్లాడడం, ఆ తర్వాత వదిలేయడం అలవాటుగా మారిపోయింది. అయితే పసుపు బోర్డుకు సంబంధించిన డిమాండ్ గడిచిన 10-15 ఏళ్ళుగా చాలా విస్తృతంగా వింటూ వస్తున్నాం. pasupu board కావాల్సిందేనంటూ తెలంగాణ ఉద్యమ సమయంలో బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, భారతీయ జనతా పార్టీ కావచ్చు మాట్లాడుతూ వచ్చాయి. సో 2014లో అక్కడ ఎంపీగా గెలిచిన కవిత పసుపు బోర్డు కోసం ప్రయత్నం చేస్తూ వచ్చారు. pasupu board నిజామాబాద్లో pasupu board తీసుకురావడానికి సంబంధించి ఇతర రాష్ట్రాలకు సంబంధించిన ముఖ్యమంత్రుల సంతకాలతో కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లారు. వాళ్ళకి సంబంధించిన యాక్సెప్టెన్సీని కూడా తీసుకున్నారు. సో పదే పదే అనేక దఫాలుగా పసుపు బోర్డుకు సంబంధించి సీరియస్ ఎఫర్ట్ ఆమె పెడుతూ వచ్చారు. పార్లమెంట్లో కూడా pasupu board ఏర్పాటు ఆవశ్యకత గురించి, pasupu board ఎందుకు అవసరం అనే విషయాన్ని ప్రస్తావిస్తూ వచ్చారు. సో పసుపు బోర్డుకు సంబంధించి ఫైట్ చేసినప్పటికీ ఆమె 5 ఏళ్ల టెన్యూర్లో pasupu board సాధన జరగలేదు 5 ఏళ్ల కాలంలో. సో ఆ తర్వాత 2019 లోక్సభ ఎన్నికల సందర్భంగా భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా నిజామాబాద్ నుంచి లోక్సభకు పోటీ చేసిన ధర్మపురి అరవింద్ తాను గెలిస్తే 5 రోజుల్లోనే pasupu board తీసుకొస్తానంటూ ఒక బాండ్ పేపర్ రాసి మరీ వెళ్ళారు. సో ఆ 10 ఇయర్లో కూడా ఆయన రకరకాల ప్రయత్నాలు చేసినప్పటికీ పసుపు బోర్డును సాధించలేకపోయారు. బట్ దానికి సంబంధించిన కొన్ని pasupu board ఏర్పాటుకు సంబంధించిన ప్రయత్నాలు జరిగాయి. pasupu board ఏర్పాటుకు సంబంధించి సీరియస్ ఎఫర్ట్ ఆయన పెట్టినప్పటికీ పసుపు బోర్డును మాత్రం ధర్మపురి అరవింద్ సాధించలేకపోయారు. పసుపు బోర్డుని ధర్మపురి అరవింద్ సాధించలేకపోయారు. బోర్డు తెస్తానంటూ ఎన్నికలకు వెళ్ళారు, బాండ్ పేపర్ రాసిచ్చారు, కానీ బోర్డు తీసుకురాలేకపోయారు అంటూ బీఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ అరవింద్ పైన 2024 లోక్సభ ఎన్నికల సందర్భంగా చాలా పెద్ద ఎత్తున విమర్శలు దాడి చేస్తూ వచ్చాయి. సో బోర్డు రావడంలో ఫెయిల్ అయ్యారు ఆయన అంటూ మాట్లాడుతూ వచ్చాయి. 2019లో అనేక మంది రైతులు పసుపు బోర్డుకు సంబంధించి డిమాండ్తో నామినేషన్లు వేశారు. దాదాపు 90 మందికి పైగా రైతులు ఎన్నికల్లో పోటీ చేశారు pasupu board కోసం. సో పసుపు రైతుల కారణంగానే అప్పుడు బీజేపీ గెలిచింది, బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా ఉన్న కవిత ఓడిపోయారంటూ ప్రచారం జరిగింది. కొంత వాస్తవం కూడా ఉంది. 2024కి వచ్చేసరికి అరవింద్ pasupu board తేలేదు, ఆయన ఒక విలన్ పసుపు రైతుల పాలిట అంటూ ప్రచారం అన్ని పార్టీలు చేస్తూ వచ్చాయి. బట్ 2024 ఎన్నికల్లో కూడా ధర్మపురి అరవింద్ విజయం సాధించారు ఎంపీగా, పసుపు బోర్డుకు సంబంధించిన డిమాండ్ నెరవేర్చకపోయినప్పటికీ. సో ఇప్పుడు pasupu board సాధించారు. పసుపు బోర్డుని సాధిస్తూ పసుపు బోర్డుకు సంబంధించిన ఒక చైర్మన్ కూడా ప్రకటించారు. ఆ ప్రాంతానికి సంబంధించిన భారతీయ జనతా పార్టీ నేతగా ఉన్న పల్లె గంగారెడ్డిని అక్కడ పసుపు బోర్డు చైర్మన్గా కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. సో ఆ ప్రాంతానికి సంబంధించిన ప్రజల సుదీర్ఘ కల నెరవేరింది ప్రస్తుతం భారతీయ జనతా పార్టీ కేంద్రంలో అధికారంలో ఉన్న సందర్భంలో. ఈ సమయంలో pasupu board తీసుకొచ్చిన క్రెడిట్ మాదంటే మాదంటూ రాజకీయ పార్టీలు మాట్లాడుతున్నాయి. ప్రధానంగా బీఆర్ఎస్ పార్టీ పసుపు బోర్డుకు సంబంధించి అనేక సందర్భాల్లో కవిత ప్రయత్నం చేశారు, లేఖలు రాశారు. సో ఆమె ఫైట్ కారణంగానే ఇప్పుడు బోర్డు వచ్చింది అంటూ మాట్లాడుతోంది. సో ఒక పని జరిగిన తర్వాత క్రెడిట్ తీసుకునే ప్రయత్నం రాజకీయ పార్టీలు చేయటం సరైందే, కానీ ఈ పర్టికులర్ ఇష్యూలో క్రెడిట్ తీసుకోవాల్సి వస్తే, క్రెడిట్ ఇవ్వాల్సి వస్తే ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీకి ధర్మపురి అరవింద్కే చెందుతుంది కదా.
కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కూడా మేము కూడా పసుపు బోర్డుకు సంబంధించి కేంద్రానికి లేఖలు రాశాం, కేంద్ర మంత్రుల్ని కలిసాం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లారు, pasupu board అడిగారు అంటూ ఆయన మాట్లాడుతున్నారు. సో ఆయన క్రెడిట్ తీసుకునే ప్రయత్నం మేము చేస్తున్నామని చెప్పకపోయినప్పటికీ మేము కూడా ప్రయత్నం చేశామంటూ తుమ్మల నాగేశ్వరరావు చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. ఒక పక్క కాంగ్రెస్, మరోపక్క బీఆర్ఎస్, మరోపక్క భారతీయ జనతా పార్టీలు క్రెడిట్ తీసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. అయితే ఈ పర్టికులర్ ఇష్యూలో క్రెడిట్ ఖచ్చితంగా నేను ఇంతకుముందు చెప్తున్నట్లుగా ధర్మపురి అరవింద్కే చెందుతుంది. ఎందుకంటే pasupu board తెస్తాననే హామీతోటే ఎన్నికల్లో గెలిచారు ఆయన. pasupu board తేలేదు అనే విమర్శలను కూడా ఫేస్ చేశారు. ఇప్పుడు కూడా ఆయన ప్రయత్నంగానే pasupu board వచ్చినట్టుగా చూడాలి. గతంలో కవిత ప్రయత్నం చేసి ఉండొచ్చు, ఆ తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం లేఖలు రాసి ఉండొచ్చు. బట్ ధర్మపురి అరవింద్ ప్రామిస్గా ఉంది, కేంద్రంలో వాళ్ళ ప్రభుత్వం ఉంది. ఆయన ఫైట్ కారణంగా, ఆయన నెగోషియేషన్ కారణంగా, ఆయన కరస్పాండెన్స్ కారణంగానే బోర్డు వచ్చినట్టుగా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో గతంలో మీరు ప్రయత్నం చేసుంటే 2014 నుంచి 19 వరకు కవిత ప్రయత్నం చేస్తుంటే ఆ తర్వాత బోర్డు రాలేదు కదా, బోర్డు రాలేదు, బోర్డు తేలేకపోయా అరవింద్ అంటూ 2024లో మీరు మాట్లాడారు కదా. 19 నుంచి 24 వరకు అరవింద్ని పదే పదే విమర్శలు చేస్తూ ఆయన పైన బోర్డు తేలేకపోయాడు అంటూ మాట్లాడారు కదా. సో మీ రాతల కారణంగానే బోర్డు వచ్చింటే అప్పుడే వచ్చి ఉండాలి కదా. సో అప్పుడు మీరు తేలేకపోయారు, తర్వాత ఆయన కూడా తేలేకపోయారు అంటూ మీరే కమిటీ విమర్శలు చేసి ఇప్పుడు బోర్డు వచ్చిన దానికి మేము కారణం, మేము ప్రయత్నంతో బోర్డు వచ్చిందని చెప్పుకోవడం ఖచ్చితంగా దానికి యాక్సెప్టెన్సీ ఉండే పరిస్థితి ఉంటుంది. ఈవెన్ కాంగ్రెస్ పార్టీ కూడా, కాంగ్రెస్ పార్టీ 10 ఏళ్ళుగా రాష్ట్రంలో అధికారంలో లేదు, కేంద్రంలో అధికారంలో లేదు. pasupu board కోసం కాంగ్రెస్ పార్టీ పోరాటం చేసిందంటే పోరాటం చేసిందని ఆ ప్రాంతానికి సంబంధించిన రైతులు, ప్రజలు కూడా పెద్దగా నమ్ముతారని నేను అనుకోను. అటువంటి కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు వచ్చిన ఈ ఏడాది కాలంలో వీళ్ళు రాసిన లేఖల కారణంగా బోర్డు ఇచ్చిందా అంటే ఖచ్చితంగా దాన్ని కూడా అంత సీరియస్గా పరిగణించాల్సిన అవసరం లేదు. ఆ ప్రాంతంలో pasupu board తేలేదు అనే అపవాదుని గడిచిన 5 ఏళ్ళుగా మోస్తూ వస్తున్న అరవింద్ ఇప్పుడు నేను తెచ్చానని చెప్తున్నారు కాబట్టి ఖచ్చితంగా ఆయనకే ఆ క్రెడిట్ దక్కుతుంది. సో పైగా ఒక సుదీర్ఘ ఉద్యమం, సుదీర్ఘ డిమాండ్ చాలా కాలంగా ఉన్న సమయంలో చివరిగా ఎవరి సమయంలో ఎవరి ఆధ్వర్యంలో ఆ డిమాండ్కి ఒక సానుకూలత వచ్చింది, ఆ డిమాండ్ నెరవేరింది అనే దాన్ని బేస్ చేసుకొని వాళ్ళే క్రెడిట్ తీసుకుంటారు. సో ఇక్కడ చాలా పెద్ద ఎగ్జాంపుల్ అయితే చెప్పడానికి, కానీ స్వాతంత్ర పోరాటంలో అనేక మంది పార్టిసిపేట్ చేస్తుంటారు. బట్ మహాత్మా గాంధీ నేతృత్వంలో స్వాతంత్రం వచ్చిందని చెప్తాం. మహాత్మా గాంధీతో పాటు ఇంకా చాలామంది పనిచేశారు, అనేక వందల మంది, వేల మంది సంవత్సరాల తరబడి పనిచేస్తున్నారు. సో ఆ పర్టికులర్ టైంలో ఆయన లీడ్ చేశారు దాన్ని, ఆయన నేతృత్వంలో మనకు స్వాతంత్రం వచ్చిందని చెప్తాం. తెలంగాణ ఉద్యమాన్ని అందరూ అనేక మంది తెలంగాణ ఉద్యమంలో పార్టిసిపేట్ చేస్తూ వచ్చారు, అనేక మంది తెలంగాణ ఉద్యమంలో పార్టిసిపేట్ చేస్తూ వచ్చారు. కేసీఆర్తో సహా అనేక రాజకీయ పార్టీలకు సంబంధించిన వాళ్ళు కూడా నిజంగా సీరియస్గా, హానెస్ట్గా తెలంగాణ కోసం పనిచేసిన వాళ్ళు ఉన్నారు. అన్ని పార్టీలు పనిచేసినాయి అంటే కాదు, కానీ కొంతమంది వ్యక్తులు సీరియస్గా దానికోసం ఎఫర్ట్ పెట్టిన వాళ్ళు ఉన్నారు. బట్ వాళ్ళకి ఆ క్రెడిట్ వచ్చిందంటే రాలే. కేసీఆర్ నాయకత్వంలో టీఆర్ఎస్ పార్టీ తెలంగాణ తెచ్చింది అంటే ఆ క్రెడిట్ తెలంగాణ ప్రజలు ఆయనకి ఇచ్చారు. సో ఆయన నాయకత్వంలో టీఆర్ఎస్ పార్టీ అప్పుడు పనిచేసినప్పటికీ మిగతా వాళ్ళు అందరూ కూడా తెలంగాణ ఉద్యమంలో ఉన్నప్పటికీ ఆ క్రెడిట్ మాత్రం కేసీఆర్కే దక్కింది. అందరూ తెలంగాణ మూవ్మెంట్ చేసినా ఎంతో కొంత వాళ్ళ వాళ్ళ స్థాయిలో, బట్ ఆ టైంలో ఆయన అక్కడ లీడ్ చేశారు కాబట్టి ఎండ్ పాయింట్లో రిజల్ట్ వచ్చే టైంలో ఆయన ఉన్నారు కాబట్టి ఆ క్రెడిట్ ఆయనకే దక్కుతుంది. సో అలాగే పసుపు బోర్డుకు సంబంధించి కూడా కాంగ్రెస్ ప్రయత్నం చేసినా, బీఆర్ఎస్ ప్రయత్నం చేసినా, ఇంకెవరు ప్రయత్నం చేసినా రిజల్ట్ వచ్చే టైంలో కరస్పాండెన్స్ చేసింది, రిజల్ట్ వచ్చే టైంలో అక్కడ ఉంది, రిజల్ట్ రావడానికి కారణమైంది ధర్మపురి అరవింద్ కాబట్టి న్యాచురల్గా ఈ క్రెడిట్ భారతీయ జనతా పార్టీకి ధర్మపురి అరవింద్కే దక్కుతుంది అని చెప్పాల్సి ఉంటుంది.